నమస్తే, MTV telugu digital media. ఎన్నికల నోటిఫికేషన్ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు అన్ని రాజకీయ పార్టీలు. ఆ విధంగానే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే నాటికి చకచక అన్ని పనులు చక్కబెట్టుకోవాలి. జీవోలు ఏమేమి ఉన్నాయో త్వర త్వరగా ఆయా కార్యక్రమం సంబంధించి జీవోలు కూడా త్వర త్వరగా రిలీజ్ చేయాలి. కోడ్ వస్తే ఏ పని కూడా జరగడానికి వీలేదు నిబంధనల ప్రకారం. మరి ఈ నేపథ్యంలో రేపు మధ్యాహ్నం మూడు గంటలకి కేంద్ర ఎన్నికల కమిషన్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఎన్నికల తేదీలను ప్రకటించనున్నారు. మరి రేపు నోటిఫికేషన్ వచ్చిన క్షణం నుండే ఎన్నికల నిబంధనలు అమల్లోకి రానున్నాయని తెలుస్తుంది. మరి ఎన్నికలు ఎప్పుడు ఉంటాయి అంటే ఏప్రిల్ నెలలో ఇరవై తర్వాత ఇరవై నుండి ముప్పై తారీఖు లోపు ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ జరిగే అవకాశం ఉందని మరి ఒక అంచనాకి వచ్చినట్టు తెలుస్తుంది. మరి ఫలితాలు మే నెలలో, మే రెండో వారం తర్వాత మాత్రమే ఫలితాలు వచ్చే అవకాశం ఉందంటున్నారు. మరి ఏదేమైనా నోటిఫికేషను రేపు మధ్యాహ్నం వెలువడిన దగ్గర నుంచి ఎన్నికల నిబంధనలు అమల్లోకి వస్తాయి. ఇక రాజకీయ పార్టీలకు అధికారపరంగా అధికారాలన్నిటికీ కోత పడుతుంది. మరి వారి వారి నియోజకవర్గాల్లో మంత్రులు కానీ, మాజీ మంత్రులు కానీ, సిట్టింగ్ ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా సిట్టింగ్ ఎంపీలు కానీ వారికి అధికారులతో కానీ మాట్లాడే అవకాశం ఉండదు. అధికారులు ఎవరు కూడా రాజకీయ నాయకులు కలిసే అవకాశాలు ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు అవకాశం ఉండదు. మరి రేపు మధ్యాహ్నం నుంచి ఎన్నికల కమిషన్ నిబంధనలు అమలులోకి వస్తే రాజకీయ పార్టీలకి ఆంక్షలు, ప్రచారం ఎలా చేయాలి, ఓటింగ్స్ ఎక్కడ ఉండాలి, లేదా ఏమేమి ఉండకూడదు అంటే మాదిరి కూడా ఆంక్షలు ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ నిర్దేశిస్తుంది. మరి ఎన్నికల నోటిఫికేషను రాగానే అన్ని పార్టీల్లో జంపింగ్ జిలానీలు సిద్ధంగా ఉండే అవకాశం ఉంది. మరి ఏ ఏ పార్టీలకు ఎవరు వెళ్తారో చూద్దాం. మరి
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.